సర్కార్ నీళ్లు యాభై శాతం లోపు రిజర్వేషన్లు ఆత్మహత్య సదృశ్యమే. బీసీలకు న్యాయం చేయాలని సుప్రీంకోర్టును అభ్యర్థించాలి. రాజకీయ కారణాలతోనే బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టడం లేదు. రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ అంట. డబుల్ ధమాకా సర్పంచ్గా ఓడితే ఎంపీటీసీగా పోటీకి ఛాన్స్. ఇప్పటికే పంచాయతీ ఎన్నికలకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. గ్రామాల్లో మారిన రాజకీయ సమీకరణలు రిజర్వేషన్ అనుకూలంగా ఉన్న నేతలకు బంపర్ ఆఫర్. గతంలో అన్ని ఎన్నికలు ఒకేసారి నిర్వహణలో నిర్వహణతో మళ్ళీ పోటీకి నో ఛాన్స్. ఎలక్షన్స్ నిర్వహణకు రెడీ అంటున్న ఎస్ఈసి. డబల్ ధమాకా సర్పంచ్లకు డబల్ ధమాకా. బిల్లులేమో నిల్లు, పంచాయతీ ఎన్నికల్లో బిల్లులు నిల్లు. మరి ఏం చెప్పి మరి ఈసారి ఎలక్షన్కి పోతారనేది మనం చూడాలి. జాసిర్ బిల్లా బిలాల్కు పది రోజుల కస్టడీ. ఎన్ఐఏ విజ్ఞప్తికి ఢిల్లీ కోర్టు అంగీకారం. ఢిల్లీ పేలుడు ఘటనలో జాసిర్ సహా కుట్రదారు. హమాస్ తరహాలో దాడికి ప్లాన్ ఎన్ఐఏ. ఎస్ ఆల్ ఫలా యూనివర్సిటీలో ఈడీ తనిఖీలు. ఢిల్లీ ఎన్సీఆర్లోని ఇరవై ఐదు ప్రదేశాల్లో సోదాలు. ట్రస్టీలు ఇతర వ్యక్తుల ప్రాంగణాల్లో దాడులు. పలు కీలక పత్రాలు స్వాధీనం. ఈ